చందనయ్య పప్పు చేయడంట. పప్పు పెద్ద రెసిపీయా పప్పు చేయడానికి? నేను చేయను, నేను వేరేది ఏమైనా చేసుకుంటా అంటుండే. ఏంటిది?
మెంతికూర.
మెంతికూర, ఉల్లి.
ఉల్లికి కాదు, మెంతికూర ఇది. చిన్న మెంతికూర. ఇది పాలకూర ఒక కట్టుంటే వేసా. పాలకూర, బచ్చల కూర, మెంతికూర, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు.
ఆల్ మిక్స్. చాలా సేపు అయింది ఇది పొద్దు లేచినప్పుడు నానబెట్టిన దీన్ని.
అవును, ఇంతసేపు అయింది అది.
శనగపప్పులాగా ఉబ్బింది చూడండి ఎట్లయిందో.
తొందరగా ఉడికింది బాగా నానబెడితే ఇది వండితే.
కందిపప్పు లాగా లేదు, శనగపప్పు లాగా ఉంది ఇది.
ఈ చింతపండు ఒకటి కొంచెం కడుగు. సరిపోద్దా మీకు పులుపు?
మేము పులిపోయింది నేను కారం తింటాం కానీ.
కారం తింటారు.
అయినా పప్పు వీళ్ళకైతే వీళ్ళ ఇంట్లో ఉన్న పచ్చళ్ళు అన్నీ పొల్లగా ఉన్నాయి, వీళ్ళకంటే కారం ఉన్నాయి అంట. అమ్మో ఎంత కారం ఉన్నాయి, ఎంత కారం ఉన్నాయి అంటారు.
నన్ను మా కారమే ఉంది. ఒక స్పూను పసుపు వేసా.
ఆలు ఆకుకూరలు మిక్సింగ్ పప్పు అనమాట ఇది. ఇంకా టమాటా, పచ్చిమిర్చి కూడా.
బాగుంది తోటకూర. వారమైంది తెచ్చి అసలు గింజ కూడా
మెంతికూర ఏంటి కుండీలోదా ఇప్పుడు నువ్వు వేసిందా?
ఇది మొన్న మార్కెట్లోనే తెచ్చిన, మాది వచ్చింది అది ఇప్పుడే ఇప్పుడే వస్తుంది. పచ్చిమిర్చి వేస్తున్నా, పొడుగ్గా కట్ చేసిన టమాటా ముక్క.
టమాటాలు.
ఆకుకూరలు తెచ్చినప్పుడు అదొక కట్ట అదొక కట్ట ఉంచుతున్నా, ఎట్లే పప్పులో వేసుకోవడానికని. ఇది వచ్చేసి బచ్చల కూర.
నేను ఇంకా చేయలేదు, పిల్లలందరూ ఫ్రెష్ అవుతున్నారు. నేను ఇంకా స్నానం ఏం చేయలేదు, ఇప్పుడు చెయ్యాలి.
టిఫిన్ చేసిన ఇప్పుడే పప్పు పొయ్యి మీద పెట్టేసి స్నానం చేసి రేణు వాళ్ళు
మేము ఈ రోజు కూడా స్కూల్కి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాం.
రేణు వాళ్ళు రేణు చేసుకుంటున్నారు, రమ్మన్నారు, పీటల మీద కూర్చుంటున్నారు.
శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ రేణుక వేణు అన్నయ్య వాళ్ళు వినాయకుడి దగ్గర పీటల మీద కూర్చుంటున్నారు అనమాట. ఈవినింగ్ రమ్మంటే మళ్ళీ నిన్న ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ ఈ రోజు ఈవినింగ్ ఏం వస్తాం అనేసి ఉన్నాం.
ఇక్కడే ఉన్నాం.
ఇంకా
పప్పు పొంగిపోకోకుండా వేసేసా.
అంత నిండైంది, ఉడికిద్దా?
అసలు నాని నానిపోయింది పప్పు అయితే.
పసుపు, చింతపండు, బచ్చల కూర, పాలకూర, మెంతి కూర, టమాటా, పచ్చిమిర్చి, పసుపు, చింతపండు, కందిపప్పు. 4-5 విజిల్స్ పెట్టి తాలింపేసి పప్పు బిర్యానీ ఈజీ వండడం. బిర్యానీ ఒకటి, పప్పు ఒకటి, మిగిలిన కూరలే కష్టం. మధ్య మధ్యలో వెళ్ళి కలపాలి ఒకసారి పప్పు.
పప్పు ఇంతసేపు నానబెట్టినాం కదా, ఇక 3 విజిల్స్కి మెత్తగా అయిపోయింది.
లైటర్ చూసారు ఎంత పెద్దగా ఉందో? ఇండియన్ ఫ్యామిలీ కుకింగ్ చేసినప్పుడు పెద్ద స్టవ్లు కదా అవి, చేతి కాలేదనమాట. చిన్న చిన్నవి వాడితే పెద్దది కొనుక్కొచ్చారు.
ఇంకా కారము పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం లాస్ట్కి వేద్దాం.
మళ్ళీ వేస్తావా?
కొంచెం వేద్దాం కారం, అంటే పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసా. కారం సరిపోయిందో లేదో చూసుకుని దాన్ని బట్టి వేద్దాం.
ఇప్పుడు ఫ్రెష్ అవ్వాలి, బాత్రూమ్స్ ఖాళీ లేవు, వాష్రూమ్స్. సొంత చూడండి ఇక్కడ గోంగూర పెట్టింది కుండీలో.
కింద నుండి చూపి కెమెరా అవన్నీ మీకు బట్టలు చిన్న చిన్న
ఇది గోంగూర, ఇది పీకి వేరే దగ్గర వేసుకోవచ్చు వదిన, కాడలు పెద్దగా వస్తాయి.
అవును.
ఒక రెండు రెండు పిలకలు పీకి ఒక్కొక్క దాంట్లో ఉంచితే.
చెత్త అంతా పీకొచ్చి కుండీలు ఉంటాయి.
పుదీనా, మామిడి మొక్క ఎక్కడ దొరికింది?
మొక్క దొరకలా, టెంక పెట్టిన అప్పుడు తిన్నాయి. ఆ మగ్గు పలిగిపోతే దాంట్లో.
టమాటా నారు కూడా మంచిగా వచ్చింది. తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, టమాటా నారు రెండిట్లో వచ్చిందిగా.
యోధ టమాటాలు ఎక్కువ తినదని టమాటాలు వేసా. గోంగూర నేను తింటా, నేను పోసుకున్నా.
పెద్ద కుండీలు వేసి బాగా వస్తాయి, బాగానే పప్పు అయిన తర్వాత మళ్ళీ చూద్దాం.
పైన తీయలేదు. కిందేం బీరకాయ బీర చెట్టు వచ్చింది. మిరప గింజలు మొన్న తొడియాలు తీసాను నేను గోంగూర పచ్చడి చేసే రోజు. అవి వేస్తే మళ్ళీ కింద వచ్చినాయి, భలే వచ్చినాయి మిరపకాయ గింజలు అయ్యి అందులోనే.
కానీ కొంచెం దగ్గర
వేసావాలి. చల్లగా ఉందిగా.
పప్పు అయిన తర్వాత అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చెప్తారు, చూద్దాం.
రేపు వేస్తా డాబా మీద ఒక రెండు.
ఓకే అండి, పప్పు అయితే చేయడం అయింది, తినడం కూడా అవుతుంది, అయిపోతుంది కూడా.
మొదట టమాటా పచ్చడి తినలే.
పప్పు ఆల్రెడీ ఆఫ్ అయిపోయింది. నువ్వేంది పప్పు వేసుకోలే, పచ్చడి వేసుకుండు.
నాకు పప్పు
టమాటా పచ్చడి
ఉమా కూడా పప్పు వేసుకోదు.
వేసుకుంటే కానీ లాస్ట్లో ఎప్పుడో పెరుగులాగా.
మా దేవుని బాబు అయితే పప్పు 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 బ్యాచ్.
హ్యాపీది.
మా దేవుని కూడా పప్పు ఇష్టము.
నాకు కూడా పప్పు ఇష్టం వేడివేడిగా.
మా దీవెన వేస్తుంది పప్పు. ఎలా ఉంది?
ఇవాళ మండే కదండి, అందుకే non no
Only veg.
no non veg.
Pranaya కూడా పప్పు బాగా తింటది. అబ్బా స్టైలే. ఇప్పుడే లేచింది
ఇప్పుడేం లేవాలి.
అది, ఇప్పుడు వచ్చింది వాయిస్. ఓకే,
తెల్లారిగట్ల 4:30కి లేచి తలస్నానం చేసి పూజ చేసి టిఫిన్ చేసి పడుకొని మళ్ళీ ఇప్పుడు లేచింది.
ఏయ్ అని నువ్వు చేయలేదులే. మళ్ళీ కొంచెం అటు తిప్పువా కెమెరా, చెప్తా తిప్పు.
ఎందుకు చెప్పాలి,
ఉప్పు వేసుకుంటాడు.
నేను కూడా తినాలి, నాకు కూడా పప్పు కష్టం.
వావ్.
నిమ్మకాయ పచ్చడి ఏది? ఇదేనా?
తీయలేదు ఎట్టింది ఎక్కడుందో అది.
ఇప్పుడు చేసిన వేసుకో ఫ్రెష్ పచ్చళ్ళు.
ఓకే, టమాటా పచ్చడి వేసుకో.
కారం ఉంది.
అమ్మో, నీ కారం ఉందా?
మనకేముండదు.